ఈ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు నీకోసమే, నువ్వు మంచిగా ఉండాలి, నువ్వు హ్యాపీగా ఉండాలి ఈ ఇంట్లో అని ఏ విధంగా అయితే మనం ఆ, పిల్లలకి ఆ ఇల్లు కట్టించేస్తామో, అలా దేవుడు ఒకప్పుడు ఈ సృష్టిని తన స్వరూపంలో తన పోలిక చొప్పున నిర్మించబడిన మానవునికి, అంటే నీకు నాకు ఈ సమస్త సృష్టిని ఒక ఇంటిగా ఇచ్చాడు. అందుకనే మీరు అభివృద్ధి చెంది విస్తరించి ఈ భూమిని నిండించి దాన్ని లోపరుచుకోండి అన్నాడు. అంటే ఈ భూమి అంతా మానవులదే, కేవలం మానవులదే, స్త్రీ పురుషులదే, ఏ జాతిది, మతానిది, కులానిది, ఏ వర్గానిది, ఏ జాతిది కాదు. ఈరోజు ఈ కులాలు, మతాలు, జాతులు, దేవుళ్ళు, దేవతలు అనబడే వాళ్ళు, మానవులు మహానుభావులు అనబడే వాళ్ళు, బలవంతుడు, బలహీనుడు, గొప్పవాడు, జ్ఞాని, జ్ఞానహీనుడు, ధనవంతుడు, ధనహీనుడు, ఇలా రకరకాలైనటువంటి మనుషులుగా మనం చేయబడ్డాం. ఎందుకో తెలుసా? ఎందుకంటే మానవుడు చేసిన పాపాన్ని బట్టి. దేవుడు ఏదైతే చేయొద్దన్న పని చేశాడో మానవుడు, ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆ పాపం వలన మనిషికి మరణం అనేది సంభవించింది. ఆ మరణం వలన దేవుడు ఈ భూమిపైన ఇచ్చినటువంటి ఆ స్వతంత్రాన్ని, ఆ స్వేచ్ఛను, ఆ అధికారాన్ని, వాటన్నింటిని కూడా పోగొట్టుకున్నాడు. ఈ సృష్టికి ఈ సృష్టికి బానిసగా చేయబడ్డాడు.